Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టపడే మామిడి పండుతో ఐస్ క్రీమ్ను ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. చేసుకోవడం చాలా ఈజీ. మనకు ఫ్రీజ్ అవ్వడానికి టైం పడుతుంది కానీ చేసుకోవడం ప్రాసెస్ చాలా సింపుల్. అలాగే అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక కప్పు బాగా పండిన తీయటి మామిడి పండు ముక్కలు తీసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడ పంచదార, పాలమీగడ ఒక 1 కప్పు, అలాగే పాలపొడి 1 కప్పు, పాలు కాసి చల్లార్చిన పాలు ఒక 1 కప్పు. మనం కొలతలన్నీ కూడా ఈక్వల్గా తీసుకోవాలి. పంచదార ఒకటి స్వీట్నెస్ని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి పండు ముక్కలను వేసుకోవాలి. తీయటి బంగినపల్లి మామిడి పండు అయితే బాగుంటుంది. తర్వాత 1 కప్పు వరకు పాల మీద మేగడను వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే కనుక అదైనా వేసుకోవచ్చు. కొలతలన్నీ కూడా ఈక్వల్గా తీసుకుంటే మనకు పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ వస్తుంది. తర్వాత కాసి చల్లార్చిన పాలు, అలాగే 1 కప్పు వరకు పాల పొడిని వేసుకోవాలి. పాల పొడి వేసుకోవడం వల్ల టెక్స్చర్ మనకు బాగా వస్తుంది. ఇప్పుడు మామిడి పండు స్వీట్నెస్ని బట్టి మనం పంచదారని అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా తీయగా ఉంటే కనుక ఒక 2 టీ స్పూన్స్ పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ వచ్చేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకు ఈ పదార్థాలన్నీ కూడా బాగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. గాజు బౌల్లోకి వేసుకుంటే మనకు బాగా వస్తుంది. లేదంటే మీ దగ్గర ఏ జారు ఉంటే దాంట్లోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా ఇలా బౌల్లోకి వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మరలా ఒకసారి బయటికి తీసి చూడాలి. మనకు కొద్దిగా గట్టిపడి ఉంటుంది. ఇప్పుడు మరలా ఒకసారి ఇది మిక్సీ జార్లోకి వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక మనకు ఫ్లఫీగా వస్తుంది ఐస్ క్రీమ్ అన్నది. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి ఈ మిశ్రమం అంతా కూడా వేసుకుని ఒక 2 పల్సులు ఇచ్చుకుంటే సరిపోతుంది. స్మూత్గా ఇలా బ్లెండ్ చేసుకుని మరలా అదే బౌల్లోకి వేసేసుకుని మీకు నచ్చితే కనుక ఇలా ప్లెయిన్గా అయినా ఉంచేసుకోవచ్చు. లేదంటే కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడి పండు ముక్కలు, అలాగే జీడిపప్పు బాదం పప్పు ముక్కలు వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గా అయినా కూడా ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టేసుకుని ఒక 8 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
మ్యాక్సిమం కూలింగ్లో పెట్టేసుకుని ఒక 8 అవర్స్ లేదంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు ఐస్ క్రీమ్ బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచేసాను. చూసారా, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది ఐస్ క్రీము, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాము. మీ దగ్గర స్కూపర్ కనుక ఉంటే దాంతో తీసుకోవచ్చు, లేదైనా ఏదైనా గుంట గరిటెని ఒకసారి తడిపి ఇలా మనం తీసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఏమీ కలర్స్ ఏమీ వాడకుండా న్యాచురల్గా చేసుకుంటున్నాము. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. ఈ వేడివేడి సమ్మర్లో ఇటువంటి ఐస్ క్రీమ్స్ చేసి పిల్లలకు పెడితే బయట ఏమీ తినకుండా ఇంట్లోనే ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో ఐస్ క్రీమ్, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పైనుంచి చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని గార్నిష్ చేసుకుని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.